కీలకంగా ఒక వార్త చెప్పుకోవచ్చు మనం. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేశారు, అదొక కీలకమైన వార్త. ఎందుకంటే ఇది హామీ ఇచ్చారు, ఆ హామీ మేరకు. ఇక్కడ విచిత్రం ఏంటంటే డొనాల్డ్ ట్రంప్పై కమలా హ్యారిస్ పై చేయంట. ఇది చాలా కీలకమైన అంశం. ఓటర్లలో పెరుగుతున్న ఆదరణ, అధ్యక్ష ఎన్నికల్లో గెలిచే అవకాశం వెల్లడిస్తున్న ప్రీపోల్ సర్వేలు. సో బైడెన్ తప్పుకున్నాడు. బైడెన్ రెండోసారి పోటీ చేయాలనుకున్నాడు. అయితే బైడెన్కి మతి స్థిమితం ఉన్నట్టుగా లేదు, ఎందుకంటే ఆయన చాలా మమ్గా కనబడతా ఉన్నారు. సో అంత షార్ప్గా లేరు. అందువల్ల ఆయన కాకుండా ఉపాధ్యక్షురాలుగా ఉన్న కమలా హ్యారిస్కి అవకాశం ఇచ్చారు. భారతీయ మూలాలున్న కమలా హ్యారిస్కు అవకాశం వచ్చింది. అయితే అనూహ్యంగా ఆమె గెలవదు, ట్రంప్ వర్సెస్ బైడెన్ అన్నప్పుడు ట్రంపే గెలిచే అవకాశం ఉండింది. అయితే ట్రంప్ ఎప్పుడైతే ఈ ఆయన మీద కాల్పులు జరిగాయో వెంటనే ఇక ట్రంప్ గెలుపు ఖాయం, ఎవరు ఆపలేరు, విపరీతమైన సానుభూతి వచ్చింది అని చెప్పారు. సానుభూతి అంత రావడం అంటే మన ఆంధ్రప్రదేశ్లో సానుభూతి వచ్చాక జగన్మోహన్ రెడ్డి గెలిచాడు. సో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు సానుభూతి కోసమే కదా అర్రులు చాస్తూ ఉంటారు. సో సానుభూతే మన జగన్ గారి అస్త్రం. దీన్ని కంపేర్ చేసుకుంటూ కూడా స్టోరీలు వచ్చాయి. ఓహో, అమెరికాలో కూడా సానుభూతి అస్త్రం బాగా పనిచేస్తుంది అంటే మనోడు జగను అమెరికాలో పోటీ చేసినా కానీ ఇలాంటి మంచి కిటుకులతోటి అధికారంలోకి రావచ్చు అని కూడా సటైరికల్గా అనుకున్నారు. కానీ ఇవాళ అనూహ్యంగా కమలా హ్యారిస్ ముందంజలో ఉందంట. అంటే అమెరికా ప్రజలు కొంత తెలివిగా ఉన్నారైతే. సో జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళకి అక్కడ ఛాన్స్ లేదు. సో మొత్తం మీద కమలా హ్యారిస్ ముందంజలో ఉందని వార్త. సాక్షి చూద్దాం. చూడండి, మనోడు పెద్ద ఎత్తున పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అక్కడ ప్రదర్శించారు. రషీద్ హత్య ఉదంతాన్ని పెద్ద స్క్రీన్ పెట్టి ధర్నా చేసి ఢిల్లీలో దాన్ని ప్రదర్శించారు. ఒక రకంగా చెప్పాలంటే సక్సెస్ అయ్యాడని చెప్తాను నేనైతే.